హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మ్యూజిక్ డైరెక్టర్ కావడానికి కావలసినంత నేర్చుకున్నావా విజయ్ అక్కడ?
అవును సార్. నాకు అవకాశం ఉన్నంత నేర్చుకున్నాను సార్.
అవకాశం.
కావాల్సినంత నేర్చుకోలేదు. నాకు అవకాశం దొరికినంత నేర్చుకున్నాను సార్. నేను ఆఖరికి నా గురువు దగ్గర చీపురు పెట్టి తుడిచి కూడా నేర్చుకున్నాను సార్.
అవునా?
నేను నాకు ఎంత అవకాశం నాకు దొరికిందో అంత అవకాశంలో నేర్చుకున్నాను సార్.
అంటే వాళ్ళ ఇల్లు తొడవడాలు గట్ట కూడా కాదు.
అక్కడ అక్కడ అది కూడా చేశాను సార్. అంటే వాళ్ళు తుడవమంటే తుడిచిన రోజులు కూడా ఉన్నాయి సార్. అంటే కొంచెం వాళ్ళు ఎవరు లేకపోతే ఒకసారి కొంచెం డస్ట్ పడిపోయిన తుడంటే చీపురు పెట్టి తుడిచిన రోజులు కూడా ఉన్నాయి సార్. అలా నేర్చుకున్నాను సార్. అందుకే నాకు బట్ నేను అంతా నేర్చుకున్నానని నేను చెప్పలేను సార్. అంటే ఎందుకంటే ఇప్పుడు నాకు వచ్చిన నేమ్ నేను నేర్చుకున్న దానికన్నా చాలా ఎక్కువ సార్.
ఇది బాగుంది.
నేను ఇప్పుడు నాకు ఏదైతే నేమ్ వచ్చిందో సార్, అది నేను నేర్చుకున్న దానికన్నా 10 రెట్లు వచ్చింది సార్. నేను నేర్చుకుంది డెఫినెట్లీ ఇప్పుడు దొరుకుతున్న అవకాశాలను బట్టి, ఇప్పుడున్న యూట్యూబ్ ఇవన్నీ పెట్టి నేర్చుకుంటున్న వాళ్ళకన్నా నేను చాలా తక్కువ నేర్చుకున్నాను.
అవునా?
నాకు ఒక నా నా గురువు నాకు ఒక పల్లెటూరులో ఒక ఆయన సత్యనారాయణ గారిని ఫస్ట్ గురువు సార్. ఆయన ఒక బ్యాండ్ మాస్టర్. పెళ్ళిళ్ళకి ఇట్లకి బ్యాండ్ ప్లే చేస్తారు. ఆయన చాలా విద్వత్తున్న ఆయన సార్. ఆయన దగ్గర సైకిల్ తొక్కుంటే వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని నేర్చుకునేవాడిని. ఆయన చాలా రెస్పెక్ట్, నా దగ్గర ఫీజు కూడా తీసుకునేవాడు కదా ఆయన. తర్వాత శ్రీకాంత్ గారు అని కాకినాడలో గురువు సార్. ఆయన దగ్గర వెస్ట్రన్ కార్డ్స్ ఇవన్నీ నేర్చుకున్నా. ఆయన కూడా చాలా నన్ను చాలా బాగా చూసుకున్నాడు ఆయన కూడా. తర్వాత లైనల్ అని చెప్పేసి వైజాగ్లో వెస్ట్రన్ క్లాసికల్ టీచర్ సార్. ఆయన దగ్గర కొన్నాళ్ళు నేర్చుకున్నాను వైజాగ్లో సార్.
వైజాగ్లో కూడా ఉన్నావు కొన్నాళ్ళు?
లేను సార్, వీక్లీ ఒక క్లాస్ సార్ అది. ఇక్కడి నుంచి కాకినాడ, రామచంద్రపురం నుంచి కాకినాడ వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి అక్కడికి వెళ్ళి నేర్చుకుని 1 hour class sir అది.
బా, గ్రేట్ అయ్యా నిజంగా, Great Vijay, great.
అది అక్కడ నేర్చుకుని మళ్ళీ వెనక్కి వచ్చేవాడిని. Thank you sir. అలా అలా వచ్చాను సార్ నేను. దానికి కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నన్ను వెళ్ళి రావడం నా ఫ్రెండ్స్ ఉన్నారు.
అంటే ఎలా
ఎలా అంటే సార్, ఒక టైంలో ఇంట్లో అడిగితే ఇస్తారు, బట్ అడగలేకపోయేవాడిని. నా ఫ్రెండ్స్ ఉండి ఒక ఫ్రెండ్ ఏం చేసాడు, ఒక ఫ్రెండ్ ఒరేయ్ ఎవరిని డబ్బులు అడగడరా, ఈ 1000 నీ దగ్గర ఉంచు, వాడికి ఎప్పుడైనా అవసరం అయితే కొంత కొంత ఇస్తా ఉండు. అలాంటి ఫ్రెండ్స్ నాకు ఉన్నారు సార్. చాలామంది ఉన్నారు అలాంటి ఫ్రెండ్స్ సార్. ఒక 7, 8 మంది ఉన్నారు సార్ అలా నాకు.
అద్భుతం,
వాళ్ళు నిజం చెప్పాలంటే నాకు ఫైనాన్షియల్గా ఒక ఫ్రెండ్ యశ్వంత్ అని అమెరికాలో ఉంటాడు సార్. వాడు ఫోన్ చేసి ఏంటి ఏం చేస్తున్నావు అంటే ఇలా మ్యూజిక్ ట్రయల్స్లో ఉన్నాను రా ఇది అంటుంటే, సర్లే ఒకసారి ఒక 5 10,000 వేసాను అకౌంట్లోనే చూసుకో అనేవాడు. మరి ఎందుకురా నాకు ఇప్పుడు అంటే, లేదు నువ్వు అడగో మళ్ళీ నువ్వు ఉంచుకో అనేవాడు సార్.
గ్రేట్.
ఇలాంటి ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ ఉంది సార్ నాకు ఆ టైంలో.
సో వైజాగ్ ఆ ఫ్రెండ్సే పంపించేవారు అనమాట. నేను
వైజాగ్ వచ్చి సార్, అంటే ఆవిడ పేరు చెప్పాలి సార్, పార్వతమ్మ గారు అని. మా నాన్నగారు మాకు ఇంచుమించు ఆల్మోస్ట్ రిలేటివ్‌లా సార్ ఆవిడ.
ఓకే.
ఒక పెద్దావిడ. ఆవిడ ఇలాగ అమ్మ మా అబ్బాయి ఇలా మ్యూజిక్ నేర్చుకోవటానికి వెళ్తున్నాడు ఇలా అంటుంటే, విజయ్ ఆవిడ కూడా నేను ఆ వెళ్ళి రావడానికి ఖర్చులేంటో నేను పెట్టుకుంటా బుల్గానిన్. మా నాన్నగారి పేరు బుల్గానిన్ సార్. నానేం కాదు. అవును సార్.
ఓకే.
బుల్గానిన్ నేను పెట్టుకుంటానని చెప్పేసి ఆవిడ ఆ డబ్బులు మా నాన్నగారికి ఇస్తే, ఒరేయ్ నేను వద్దన్నానురా ఆవిడ ఇచ్చేసారురా అని చెప్పేసి అని అలా వెళ్ళి సార్ నేను నేర్చుకున్న నా లైఫ్ అంతా అలా స్టార్ట్ అయ్యింది సార్.
Very good.
అందుకనే నాకు నా ఫెయిల్యూర్‌ని ఎంజాయ్ చేశాను సార్. సక్సెస్‌ని ఎంజాయ్ చేస్తున్నాను సార్.
నీ ఫెయిల్యూర్లు ఏమున్నాయి ఇందులో?
ఫెయిల్యూర్ అంటే ఒక మూవీ ఫెయిల్యూర్ సార్. ఒక మూవీ
మూవీ ఫెయిల్యూర్ నువ్వేం చేయలేవు కదా.
అంటే మనం ఏం చేయలేము సార్. మీరు కరెక్ట్‌గా అన్నారు సార్.
నువ్వేం చేయలేవు,
ఒక హిట్‌ని మనం ఏం చేయలేము.
ఏం చేయలేవు,
ఫెయిల్యూర్‌ని ఏం మనం దాంట్లో ఒక చిన్న పాత్ర సార్ మనది.
అంతే.
అంతే సార్.
నువ్వు కూడా అందులో ఒక పాత్రధారివి.
అంతే సార్.
నీ సంగీతం, నీ పాటలు వరకు.
అవును సార్. అవును.
మళ్ళీ లిరిక్స్ వేరే, డైరెక్టర్ వేరే, కెమెరా వేరే, ఇన్ని 24 క్రాఫ్ట్లు కదా.
అవును సార్. అవును సార్. అంతే కదా సార్. అవును సార్.
బట్ ఒక్కటేంటంటే నువ్వు అలాగా కష్టపడి నేర్చుకుని సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత స్ట్రగుల్ ఎక్కువ అయిపోయిందా?
సార్
ఎందుకంటే ఎక్కడ నువ్వు ఆభిజాత్యం కదా, ఫలానా అని చెప్పవుగా.
అవును. అవును సార్. ఆ స్ట్రగుల్ లేదు సార్.
స్ట్రగుల్ లేదు.
స్ట్రగుల్ లేదు. స్ట్రగుల్ అంటే డిప్లొమాటిక్‌గా చెప్పట్లేదు సార్. నేను రోజుకి రూమ్‌లో ఒక ఐదుగురు ఉండి ఒక రూ. 70 ఎట్టి కర్రీస్ తెచ్చుకొని తిన్నప్పుడు హ్యాపీగానే ఉన్నాను సార్ నేను. ఇప్పుడు హోటల్‌కెళ్ళి ఒక రూ. 1000 బిల్ అయినా టక్కున ఇప్పుడు చేసినప్పుడు ఇప్పుడే హ్యాపీగానే ఉన్నాను సార్.
అదే
నాకు ఆ జర్నీ చాలా అందంగా అనిపించింది సార్. నేను ఎక్కడ స్ట్రగుల్ అనిపించలేదు అది. అంటే ఎప్పుడన్నా ఎవరన్నా అరే! ఒక సినిమా ఛాన్స్ వస్తదనుకున్నా పోయింది అన్నప్పుడు కూడా నాకు నా మీద ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉండేది సార్. ఉండి సర్లే ఇది కరెక్ట్ టైం కదేమో రేపు ఎప్పుడు వస్తదేమో అనేసి నవ్వుకుంటూ వెళ్ళిపోయేవాడిని సార్.
అదే ఒక పాజిటివ్ యాటిట్యూడ్.
పాజిటివ్‌గా ఉండేవాడిని సార్.
అదే
అది ఎప్పుడు ఎంత స్ట్రగుల్ చేసినా అంటే నా దృష్టిలో స్ట్రగుల్ అంటే తిండి లేకపోవడం సార్. గుడ్డ లేకపోవడం, క్లాత్ బట్టలు లేకపోవడం, ఉండడానికి చోటు లేకపోవడం. ఈ 3 ఉన్నప్పుడు ఇంక స్ట్రగుల్ ఏముంటది సార్. ఈ 3 ఉన్నాయి నాకు అన్ని ప్రతిసారి చిన్నప్పటి నుంచి. మా నాన్నగారి దయ వల్లో, నా ఫ్రెండ్స్ దయ వల్లో, లేదంటే నేను సంపాదించుకోవడాన్ని బట్టో, ఈ నా డైరెక్టర్ దయ వల్లో, లేదంటే ఇండిపెండెంట్ మ్యూజిక్ దయ వల్ల అన్నీ ఉన్నాయి సార్ నాకు. అందుకని పెద్ద స్ట్రగుల్ ఏమి అనిపించలేదు సార్. ఎంజాయ్ చేశాను సార్.
అదేలే. అంటే నువ్వు నీ నీ commitment towards your job నీకు ఎప్పుడూ నువ్వు సంతృప్తిగానే ఫీల్ అయ్యావు.
sir.
ఎందుకంటే ఆ మ్యూజిక్ అనే వరల్డ్లోనే నువ్వు ఉన్నావు కాబట్టి, దాని పక్కనే నువ్వు ఉన్నావు, అదే నీకు ఎక్కువ బిగ్గెస్ట్ సాటిస్ఫాక్షన్ కదా.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. కరెక్ట్ సార్. అవును. అవును సార్.
తక్కువ నీకు పెద్దగా కేర్ చేయలేదు నువ్వు.
కేర్ చేయలేదు సార్ అసలు. ఇప్పుడు కూడా నాకు అంత సింపుల్‌గా ఉండటం ఇష్టం సార్. స్టార్టింగ్‌లో ఎలా ఉన్నానో అలా ఉండటం ఇష్టం సార్. అందుకని ప్లస్ పట్టదు కూడా నాకు. ఇప్పుడు కొత్తగా మొన్న ఫిల్మ్‌ఫేర్‌కి కూడా నువ్వు సూట్ వేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడిపోతే వేసుకున్నాను సార్.
ఇది మనకి ఎందుకు మామూలు షర్ట్ వేసుకుని వచ్చేయమనొచ్చు కదా.
అంటే ప్రోటోకాల్ ఒకటి ఉంటుంది ఫిల్మ్ఫేర్ అంటే సందులో అవార్డులు కాదు అది, నేషనల్ వైడ్ అవార్డ్స్ అవి.
ప్రోటోకాల్ ఉంటుంది కదా సార్. ఇచ్చేది కాదు కదా సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును, అంతే కదా సార్.
అదే నాకు చాలా హ్యాపీ అనిపించింది నీకు అవార్డు వచ్చింది అనగానే.
Thank you sir.
అంటే రియల్ మెరిట్కి అవార్డు అన్నీ అంతే.
అవును. అవును.
సాయి రాజేష్కి రావడం కానీ, బేబీకి రావడం, అనంత శ్రీరామ్కి రావడం,
అవును. అవును సార్. అవును సార్. అనంత శ్రీరామ్ గారికి, శ్రీరామచంద్ర గారికి, మా వైష్ణవి చైతన్య గారికి.
శ్రీరామ్ చంద్రకి రావడం, వైష్ణవికి రావడం, అన్నీ ఆ సినిమాకి ఎన్ని అవార్డులు ఇచ్చినా న్యాయమే.
అవును సార్. అవును సార్.
మొత్తం 24 క్రాఫ్ట్లకి అవార్డులు ఇచ్చేసిన అది న్యాయం చేసినట్టే.
న్యాయమే సార్. Correct sir. Correct sir.
అంత గొప్ప సినిమా. ఇప్పుడు బేబీ సినిమా తర్వాత నీ ఆపర్చునిటీస్ కానీ నీ తాలూకా ప్రోగ్రెస్ కానీ ఎలా ఉంది ఇండస్ట్రీలో?
సార్. అవును సార్. సార్.